వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఉద్యోగులకు సంబంధించి పిడిపిడి ఒక కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఒప్పంద ఉద్యోగుల సర్వీసును మరో ఏడాది అయితే పొడిగించింది. ఈ మేరకు సర్వీసును ఏడాది పొడిగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు కూడా ఇచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రభుత్వ శాఖలు, విభాగాల్లో పనిచేస్తున్న ఒప్పంద ఉద్యోగుల సేవల గడువు అనేది 2025 మార్చి నెలాఖరు వరకు అయితే ఉంది. ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులతో 2026 మార్చి వరకు సర్వీసును అయితే పొడిగించారు. అప్పటి వరకు కూడా వారు కొనసాగనున్నారన్నమాట. అయితే 2006 నుంచి ఒప్పంద ఉద్యోగుల సేవలను ప్రతి ఏటా ప్రభుత్వం ఇలా పొడిగిస్తూ వస్తున్న సంగతి తెలిసిందే. ఈ సేవల పొడిగింపునకు ప్రభుత్వం ఒక ముఖ్యమైన నిబంధన అయితే ఉంది. గతంలో ఆర్థిక శాఖ ముందస్తు అనుమతితో నియమితులైన కాంట్రాక్ట్ ఉద్యోగులకు మాత్రమే ఈ యొక్క పొడిగింపు అనేది ప్రయోజనం వర్తిస్తుంది. ఈ యొక్క నిబంధన పరిధిలోకి రాని వారికి ఈ యొక్క పొడిగింపు అనేది వర్తించదు. అలాగే భవిష్యత్తులో కొత్తగా కాంట్రాక్ట్ పద్ధతిలో ఉద్యోగులను నియమించుకోవాలంటే తప్పనిసరిగా ముందుగా ఆర్థిక శాఖ అనుమతి అయితే తీసుకోవాలి. ఆర్థిక శాఖ ఆమోదం లేకుండా కొత్త కాంట్రాక్టు నియామకాలు చేపట్టరాదని ప్రభుత్వం అయితే తెలిపింది. ఇక ఏపీ ప్రభుత్వం మరికొన్ని పథకాలు, ప్రాజెక్టులకు నిధులు విడుదల చేసింది. ఈ మేరకు ఈబీసీ విద్యార్థుల అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి పథకానికి 8.75 కోట్ల విడుదలకు ప్రభుత్వం పరిపాలన అనుమతులు ఇచ్చింది. అయితే ఈ యొక్క నిధులకు సంబంధించి ఉత్తర్వులు కూడా జారీ చేయగా తొలి త్రైమాసికానికి సంబంధించి ఈ యొక్క నిధులు కేటాయించినట్లు పేర్కొన్నారు. ఇకపోతే అమరావతి మెట్రో రైలు కార్పొరేషన్కు 2025 నుంచి 2026 బడ్జెట్లో కేటాయించిన 50 కోట్లను 4 విడతల విడుదలకు ప్రభుత్వం పరిపాలన అనుమతులు ఇచ్చింది. ఇక మెట్రో రైలు కార్పొరేషన్ పరిపాలన అవసరాలకు ఆ యొక్క సంస్థ పీడీ ఖాతాలో నిధులు జమ చేయాలని అధికారుల్ని ఆదేశిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది.